ఒక్కోసారి యశోదమ్మ అంటుందంట, కోతుల మధ్యలో కూర్చొని కృష్ణుడు వెన్న కోతులకు తినిపిస్తూ ఉంటాడంట. అప్పుడు యశోదమ్మ అంటుందంట, ఏరా కన్నయ్య, పిల్లలకు కోతులంటే భయము, పారిపోతారు, వాటి మధ్య కూర్చొని వెన్న మిగడ తినిపిస్తున్నావు, నీకు భయం లేదంటరా కన్నయ్య అంటే, అప్పుడు కృష్ణుడు అంటాడంట, అమ్మా, రామావతారంలో వచ్చినప్పుడు సీతను వెతకడానికి నేను వెళ్తూ ఉంటే ఈ వానరాలన్నీ నాకు సేవ చేయడానికి వచ్చాయి. అరణ్యాల్లో సంచరించినప్పుడు ఆకులు అలములు తిన్నాయి, ఎడారుల్లో సంచరించినప్పుడు పచ్చి మంచినీళ్ళు కూడా దొరకలేదు, కానీ నా సేవ వదిలిపెట్టలేదు. అందుకని ఈరోజు నా స్వహస్తాలతోటి వెన్న మీగడ వీటికి తినిపిస్తున్నాను అన్నాడంట. అంటే యుగము మారిపోయినా కానీ భగవంతుడికి మనము చేసిన సేవ ఆయన మరవడు. ఈ ప్రపంచంలో ఎవరికైనా తొంభై తొమ్మిది రోజులు సేవ చేయండి, ఒక్కరోజు అనుకూలం లేకుండా చేయలేకపోతే వీడా పనికిమాలినోడనేస్తాడు. అది ఇటువంటి ప్రపంచం. కానీ భగవంతుడి దగ్గర స్వల్ప ధర్మం. అందుకనే ఆయన గీతలో చెప్తాడు, నేహావిక్రమనాశోస్తి ప్రత్యవాయో న విద్యతే స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతో మహతో భయాత్. స్వల్ప ధర్మం నువ్వు నాకు చేసుకున్నది అతి భయంకరమైనటువంటి మృత్యువు నుంచి కూడా నిన్ను నేను కాపాడుతాను అంటున్నాడు భగవంతుడు. ఆయనకు చేసుకున్న స్వల్ప ధర్మం కూడా వృధా పోదు, వృధా పోదు. ఇది మనం అర్థం చేసుకోవాలి.